Praise the Lord. ప్రియమైన విశ్వాసి యవనస్తులారా, క్రీస్తు ప్రభువును కలిగి జీవిస్తూ ఉన్నారా? పాపం భయంకరమైనదని, యేసుక్రీస్తు నందే రక్షణ కలిగి ఉన్నదని బోధించే సంఘం ఫిలదెల్ఫియా సంఘం. అలా బోధించని సంఘం లవోదికయ సంఘం. లవోదికయ సంఘం నులివెచ్చని స్థితిలో ఉంది. నులివెచ్చని స్థితి అనగా తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం చాలా చక్కగా వివరిస్తూ ఉంది. పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. పైకి భక్తి గల వారిగా ఉంటారు, కానీ భక్తి అనేది వాళ్ళ జీవితంలో కనిపించదు. భక్తి సంబంధమైన విషయాలు ఏవి కూడా వారిలో ఉండవు. ఒకవేళ ఆ స్థితిలో గనక మీరు ఉన్నట్లయితే ఒక్కసారి క్రీస్తు ప్రభువును జ్ఞాపకం చేసుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు కదా, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఇరవయో వచనము, ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. అవును ప్రియమైనటువంటి వార్లారా, క్రీస్తు ప్రభువు హృదయమనే తలుపును తట్టుచూ ఉన్నాడు. మనం క్రీస్తు ప్రభువును స్వంత రక్షకుడిగా అంగీకరించి మన హృదయంలోకి ఆయనను ఆహ్వానించాలి. క్రీస్తు ప్రభు మన హృదయంలోకి వస్తాడు. ఆయన మనతో సహవాసం చేయడానికి, మనతో భోజనం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అప్పుడే మనం ఆయన పిల్లలుగా ఉండగలుగుతాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.